Hello friends, welcome back to our channel. ఓ కవి చెప్పినట్లు ఈ ప్రపంచం ఓ అద్భుతమైన రహస్యం. ఈ భూమండలం రహస్యాలతో నిండి ఉంది. భూమిపై మర్మమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. దీని గురించి ఎవరికీ ఏమీ తెలియదు. అలాంటి ఓ రహస్య లోయ అరుణాచల్ ప్రదేశ్, టిబెట్ మధ్య ఉంది. ఈ రోజు వరకు ఎవరూ కనుగొనలేకపోయారు. ఈ స్థలాన్ని షాంగ్రిలా వ్యాలీ అని పిలుస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. షాంగ్రిలా లోయ గురించి చాలా కథలు చెప్పబడ్డాయి. ఇక్కడ సమయం ఆగిపోతుందని, ప్రజలు తమకు కావలసినంత కాలం జీవించగలరు అని ఇలాంటి చాలా సంగతులు ప్రచారంలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలు షాంగ్రిలా వ్యాలీని గుర్తించడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ విజయం కాలేదు. ప్రఖ్యాత తంత్ర సాహిత్య రచయిత అరుణ్ కుమార్ శర్మ తన That Mysterious Valley of Tibet పుస్తకంలో ఈ స్థలాన్ని ప్రస్తావించారు. అతని ప్రకారం అతని ప్రకారం ప్రపంచంలో ఒక వస్తువు లేదా ఎవరైనా వ్యక్తి కనిపించకుండా పోయేది ఎక్కడ అంటే ముందుగా బెర్ముడా ట్రయాంగిల్, ఆ తర్వాత స్థానంలో ఈ షాంగ్రిలా వ్యాలీలో నిలుస్తోందని అన్నారు. ఈ లోయ గురించి ప్రస్తావించడం టిబెటన్ భాషలో ప్రచురించిన పుస్తకం కాల్ విజ్ఞాన్లో కూడా ఉంది. జేమ్స్ హిల్టన్ అనే రచయిత తన లాస్ట్ హారిజన్ పుస్తకంలో కూడా ఈ మర్మమైన ప్రదేశం గురించి రాశాడు. అయితే అతని అంచనా ప్రకారం ఇది ఒక కల్పిత ప్రదేశం. టిబెటన్ పండితులు యుత్సుంగ్ ప్రకారం ఈ లోయలో కొంత అంతరిక్ష ప్రపంచానికి సంబంధించినది. ఈ లోయ భారతదేశంతో పాటు ప్రపంచంలో కూడా ఆధ్యాత్మిక క్షేత్రం, తంత్ర సాధన లేదా తంత్ర జ్ఞానంతో సంబంధం ఉన్న వారికి ప్రసిద్ధి చెందింది. ఇలాంటి చాలా వాదనలు, ప్రస్తావనలు చేశారు రచయితలు. ప్రదేశం ఇలా ఉంటుంది, అలా ఉంటుందని రాసిన రచయితలు షాంగ్రిలా లోయ రహస్యాన్ని మాత్రం పరిష్కరించలేకపోయారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.